బ్రూస్ లేదా రియాంగ్ ట్రైబ్స్ వీళ్ళు నార్త్ ఈస్ట్లో అంటే మన ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యంగా మిజోరాం, త్రిపుర, సదరన్ పార్ట్ ఆఫ్ అస్సాంలో ఎక్కువగా కేంద్రీకృతమైన తెగలు మరియు ఒక డిస్టింక్ట్ ఎథ్నిక్ కమ్యూనిటీ అన్నమాట. ఈ బ్రూస్ అనేవాళ్ళు మొదటి నుంచి దాదాపు 23-24 సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారు. 1997లో మిజోరాంలో ఉన్న మిజోస్కి బ్రూస్కి మధ్య పెద్ద క్లాషెస్ వచ్చాయి. దాంతో చాలామంది బ్రూస్ పక్కనే ఉన్న త్రిపురకు వెళ్ళిపోయి తలదాచుకున్నారు. ఆ త్రిపురలో రెఫ్యూజీ క్యాంప్స్ టెంపరీగా ఉండేవి అన్నమాట. దాదాపు 23 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళందరూ ఆ రెఫ్యూజీ క్యాంప్స్లోనే తలదాచుకుంటూ బతికేశారు. 9 సార్లు కేంద్ర ప్రభుత్వం ఈ బ్రూస్ని అంటే రియాంగ్స్ని మళ్ళా త్రిపుర నుంచి మిజోరాంకి పంపించాలని ప్రయత్నించినప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన అగ్రిమెంట్ చేసింది. ఈ బ్రూస్ రియాంగ్ ట్రైబ్స్ విషయానికి వస్తే ప్రస్తుతం త్రిపురలో 21 ట్రైబల్ కమ్యూనిటీస్లో వీళ్ళొక ప్రముఖమైన ట్రైబ్. కానీ వీళ్ళకి ఫుడ్ సప్లై నుంచి బేసిక్ కమ్యూనిటీస్ వరకు గవర్నమెంట్ సప్లై చేస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ ఎక్కడా రెసిడెన్సీ లేదు, దాంతోపాటు కేవలం ఓటర్ లిస్ట్లో కూడా వీళ్ళ పేర్లు లేవు. కాబట్టి వీళ్ళకి బతుకు తెరువు కూడా కష్టమైపోయింది. సో సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వీళ్ళకి సపోర్ట్ ఇవ్వటమే సరిపోతుంది. ఇక్కడ బ్రూస్ ఇన్ని సంవత్సరాలు అంటే బ్రూస్ కానీ రియాంగ్స్ కానీ, బ్రూస్ అన్నా రియాంగ్స్ అన్నా ఒకటే, ఇన్ని సంవత్సరాలు చేసిన డిమాండ్ ఏంటంటే వీళ్ళకి అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ మిజోరాంలోనే ఇచ్చి వీళ్ళని 6th షెడ్యూల్లో ప్రొటెక్ట్ చేయాలని చెప్పి పేర్కొన్నారు. ఆ అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ వీళ్ళ డిమాండ్ అదే. దీనికోసం వీళ్ళు చాలాసార్లు కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వాలతో తలపడ్డారు. అయినా కానీ ప్రభుత్వం వీళ్ళకి అది ఇవ్వలేదు. సో దీంతో చాలాసార్లు వీళ్ళు బ్లాకేడ్ విధించడం, చాలాసార్లు వీళ్ళు గొడవలు తీయటం కూడా జరిగింది. ఈ సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి గవర్నమెంట్ భావించింది. అయితే వీళ్ళని ఎక్కడా కలిపే పరిస్థితి లేదు. ఎందుకంటే నార్త్ ఈస్ట్లో ఏ ట్రైబ్ కల్చర్ ఆ ట్రైబ్దే, ఎవరి ఐడెంటిటీ వాళ్ళదే, ఎవరి భాష వాళ్ళదే. మీజోస్కి బ్రూస్ని అసలు వాళ్ళిద్దరికి ఇంకా పడదు. ఎందుకంటే మీజోస్ భాష సంస్కృతి వేరు, బ్రూస్ భాష సంస్కృతి వేరు అనమాట. దాంతో వీళ్ళకి ఏ విధంగా ఆవాసాలు కల్పించాలి, ఎలా రీహాబిలిటేట్ చేయాలి అనే దాని మీద ఇప్పటికొక ఫైనల్ సొల్యూషన్ వచ్చింది. ఈ సొల్యూషన్ ఏంటి అంటే ప్రస్తుతం బ్రూస్ అందరినీ ఎవరైతే త్రిపురలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా త్రిపురలో పర్మనెంట్ సెటిల్మెంట్ ఇవ్వాలి, శాశ్వతంగా వాళ్ళకి అక్కడ రెసిడెన్సీ ఇవ్వాలి అని చెప్పి ఒకటి. రెండోది, వీళ్ళందరికీ ఇళ్ల ప్లాట్లు ఇచ్చేసి 30 by 40 square feet plot అనమాట, ఒక్కొక్క ఫ్యామిలీకి ప్లాట్ ఇవ్వటం. తర్వాత 5,000 రూపాయల పెన్షన్ 2 సంవత్సరాల వరకు, 4 లక్షల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్, ఇల్లు కట్టుకోవడానికి 1.5 లక్షలు 3 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వటం, ఇట్లా చాలా రాయితీలు ఇచ్చారు. దాదాపు 600 crores package అనమాట. ఈ బ్రూస్ లేదా రియాంగ్ ట్రైబ్స్ కోసం కేంద్ర ప్రభుత్వం మనం అనౌన్స్ చేసింది 600 కోట్ల ప్యాకేజ్. కేంద్ర ప్రభుత్వం, త్రిపుర ప్రభుత్వం, మిజోరాం ప్రభుత్వం ముగ్గురు కలిసి అనౌన్స్ చేసిన ప్యాకేజ్ ఇది. సో ఇళ్ల ప్లాట్ల విషయానికి వచ్చేసరికి ఇదంతా త్రిపుర ప్రభుత్వమే భరిస్తోంది. సో దీనివల్ల ఈశాన్య రాష్ట్రాల్లో రకరకాల సమస్యలు మొన్న ఈ మధ్య వరకు మనం చూసాం. NSCN-IM నాగాల్యాండ్లో నాగాలిం కోసం ఇప్పుడు కొంత సద్దుమణిగిందనే చెప్పాలి. సో ఈ బ్రూస్ సమస్యకు కూడా పరిష్కారం వస్తే మనందరికీ తెలుసు ఈశాన్య రాష్ట్రాలు డెవలప్ అవటం మనకు చాలా అవసరం. ఎందుకంటే యాక్ట్ ఈస్ట్ పాలసీ, మనం ఏషియన్ దేశాలతో కలిసి ఉండాలన్నా సరే ఈశాన్య రాష్ట్రాల డెవలప్మెంట్ అవసరం. అంతేకాకుండా ఇండియాలో ఈ 7 సిస్టర్స్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఇండియా డెవలప్ అవుద్ది. ఎందుకంటే ఇండియాలో అన్ని ఇండెక్సెస్లో చివరి నుండి వీళ్ళే. సో మనం 7 సిస్టర్స్ని డెవలప్ చేయాలంటే అక్కడున్న ట్రైబల్ క్లాషెస్, అక్కడున్న ఇష్యూస్, అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ మనం అడ్రస్ చేయాలి. దాంతోపాటు ఇల్లీగల్ మైగ్రెంట్స్ బంగ్లాదేశ్ నుంచి, అక్కడి నుంచి, మయన్మార్ నుంచి, లేకపోతే నేపాల్, భూటాన్ నుంచి వచ్చేవాళ్ళు. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే ఖచ్చితంగా నార్త్ ఈస్ట్ కూడా దాదాపు చెన్నై, హైదరాబాద్, న్యూఢిల్లీ, కలకత్తా, ముంబై లాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాబ్లంకి, బ్రూస్ ప్రాబ్లంకి ఇది ఫైనల్ సొల్యూషన్ అని అనుకుంటూ ఖచ్చితంగా ఇది మంచి సొల్యూషన్ ఇస్తుందని భావిస్తూ మనం మిగతా ఇష్యూస్ కూడా నార్త్ ఈస్ట్లో సాల్వ్ అవుతే బాగుంటుందని ఆశిద్దాం.